రైతులు ఎన్ని అగసాటు పడతా ఉన్నా కూడా వాళ్ళ జీవితాలన్నీ కూడా నాశనమైపోవాలి అని ముందుకు పెడతా ఉన్నారయా ఈ అంశం కూడా కోసం అడుగుతా ఉన్నా కూడా పడకుండా ఉండితే రైతులకు సమస్య లేకపోయింది ఇన్ని వేల మంది జగన్ వాళ్ళకు తోడుగా నిలబడతా ఉన్నాడు కాబట్టి వాళ్ళ సమస్య ఎప్పుడైనా ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా పోతుంది అని చెప్పి తెలిసి ప్రభుత్వం పాల్గొని చెప్పి రైతులు బెదిరించారు కూడా రైతులు స్వచ్ఛంగా వచ్చే కార్యక్రమంలో కార్యక్రమం

ఏ రైతు పరిస్థితి తీసుకున్నా కూడా ఏ కూడా కనిపిస్తాం అనుకుంటా ఉన్నా ఆంధ్ర రాష్ట్రంలో తప్ప మరి వేరే రాష్ట్రంలో ఎక్కడైనా కూడా రెండు రూపాయలు తీసుకుంటే గొడుగుతుంటారో అనుకుంటా

ఇదే ఆమె రైతు వేల ముప్పై నాలుగు ఇదే రైతు గత సంవత్సరం వైఎస్ఆర్సీపీ హయాంలో ఇదే పంట ఇరవై వేల మామిడి పంటలు ఇదే చిత్తూరు జిల్లాలో ఇరవై రెండు రూపాయల నుంచి ఇరవై నాలుగు రూపాయలకు రైతులను అమ్ముతున్నారు ఇదే చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత సంవత్సర కాలంలో రైతుల పద్ధతిలో తల్లనీ తల్లనీళ్ళు అవుతా ఉన్నాయి అడుగుతా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఇసులుగా పెట్టారు అయ్యా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఏటా ఆమె కొనుగోలు కార్యక్రమం ఉన్నది మొదలెట్లు కొనుగోలు కార్యక్రమం మొదలెట్టాలి అది ఎందుకు ఈ సంవత్సరం ముందుగా ప్రశ్నిస్తాడు No, I do